సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అందంగానే ఉన్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడంలో రెండు కోణాలున్నాయండి. మనకి మనం అందంగా కనిపించటం, రెండోది ఇతరులు మనల్ని అందంగా ఉన్నామని అనుకుంటున్నారా లేదా అన్నది. ఈ రెండింటికి మనకి నచ్చే సమాధానాలు దొరికితే తృప్తిగా ఉంటుంది. కోటేరు లాంటి ముక్కు, దానిమ్మ గింజల్లాంటి పలువరస, దొండపండు లాంటి పెదవులు, చెంపకు చారడేసి కళ్ళు, తుమ్మెద రెక్కల్లాంటి కురులు, దబ్బపండు లాంటి మేనిఛాయ, ఇలా స్త్రీలు ఎలా ఉంటే అందంగా ఉంటుందో పురుషులు తెగ వర్ణించి పారేశారండి. అందానికి మనం ఇచ్చుకునే నిర్వచనాలు కూడా స్థలకాలాలను బట్టి మారుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం చూసి ఇంకా మాట్లాడుకుందాం.
నమస్కారం, కొత్త పాపాయి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మన కొత్త పాపాయిలో బేబీ దీక్షిత గురించి తెలుసుకోబోతున్నాం. సో మరి దీక్షిత గురించి వాళ్ళ మదర్ ఉషా గారు ఏం చెప్తున్నారో ఇప్పుడు చూద్దామా? హలో ఉషా గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
ఉషా గారు, మరి పాపకి ఏం పేరు పెట్టారు?
అనగా Ramana Dikshita,
Ramana Dikshita. Okay. So మరి పాప ఏజ్ ఎంత అండి?
Six months running.
Six months running. Wow, పేరు బాగుంది, అలాగే పాప కూడా చాలా క్యూట్గా ఉందండి. సో పేరు ఎవరు పెట్టారు? అంటే మీరు మీరు సెలెక్ట్ చేశారా, మీ వారు సెలెక్ట్ చేశారా, మీ పెద్దవాళ్ళు ఎవరైనా సెలెక్ట్ చేశారా?
అందరం కూడా వెతికాము. అత్తయ్య గారు, ఈయన, నేను కూడా చూశాను. లాస్ట్కి అత్తయ్య గారు లలిత చదువుతుంటారన్నమాట. దాంట్లో చదువుతుండగా దీక్షిత బాగుంటుందేమో పాపకి, దీక్షిత దైత్యదమ్మని అని ఒక శ్లోకం కింద వస్తుంది, అది బాగుంటుందేమో అని చెప్పి చెప్పారు. నాకు చూడటం నీకు నచ్చితే కనుక చూద్దాం అన్నారు. ఈయనకు కూడా నచ్చింది.
పెట్టేశారు ఇంకా పేరు
దీక్షిత కూడా దీనికి సెట్ అవుతుంది కూడా అన్నారన్నమాట. ఆస్ట్రాలజర్ చూపిస్తే కూడా
ఓకే, ఆస్ట్రాలజీ పరంగా కూడా సూట్ అయింది.
సూట్ అయింది.
ఉషా గారు, మరి మీకు పాప కదా ఫస్ట్, పాప పుట్టగానే చూసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
లైఫ్లో మోస్ట్ హ్యాపీ హ్యాపీయెస్ట్ మూమెంట్ అనిపించిందండి.
ఓకే,
అప్పటి వరకు సిజేరియన్ అయింది నాకు. అప్పటి వరకు ఉన్న బాధ అంతా పాపను చూడంగానే తగ్గిపోయింది నాకు.
అవునా? ఓకే.
కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసాయి ఇంకా.
సో మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఎలా ఫీల్ అయ్యారు పాపను చూసి? అంటే కామెంట్స్, అంటే కాంప్లిమెంట్స్ కానీ కామెంట్స్ కానీ చిన్న పాపని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
యాక్చువల్లీ ఆపరేషన్ టైంకి అత్తయ్య గారు, మామయ్య గారు, ఈయన కూడా వచ్చారన్నమాట. అక్కడ అమ్మ, నాన్న, మా మా అమ్మగారు, మా అక్క అందరూ ఉన్నారన్నమాట. వన్స్ ఇంకా నన్ను స్ట్రెచ్చర్ మీద తీసుకొచ్చి రూమ్లో పడుకోబెట్టగానే చెప్పారన్నమాట, అమ్మాయి పుట్టింది, బాగుంది, ఈ చక్రవర్తిలానే ఉంది అన్నారన్నమాట.
అంటే మీ హస్బెండ్
మా హస్బెండ్లానే ఉంది అన్నారన్నమాట. సరే అని చెప్పి అప్పుడు చూడంగానే నాకు అనిపించింది ఈయనలానే ఈయనలానే ఉంది అనిపించింది.
నిజమే అనిపించింది. ఆడపిల్లకి తండ్రి పోలికలు వస్తే అదృష్టం అంటారు కదా.
అదృష్టం అంటారు.
అత్తయ్య గారు వాళ్ళు కూడా ఒకడేమాట అబ్బాయి, వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మ అమ్మాయి పుట్టింది మహాలక్ష్మి పుట్టిందని కూడా ఫీల్ అయ్యారన్నమాట.
అంటే ఇప్పటి వరకు వాళ్ళకు కూడా ఆడపిల్లలు లేరు కదా ఇంట్లో, సో ఫస్ట్ టైం పాప అనేసరికి ఇంకా అందరూ హ్యాపీ.
లేరు. ఫస్ట్ టైం పాప అనేసరికి హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సో ఉషా గారు, మరి పాప పుట్టిన తర్వాత మీ లైఫ్ ఎలా మారిపోయింది? అంటే లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయింది?
అప్పటి వరకు నా గురించి ఇంట్లో పని గురించి ఆలోచిస్తాను కానీ ఇప్పుడు సగం పాప గురించేనండి. అది దానికి ఈ టైంకి ఇది చేయాలి, అన్నీ చూడాలి దానికి అన్న ఆలోచన ఎక్కువైంది. ఇంక పాప ఈ టైంకి ఎలా ఉందో, పడుకుందా లేదా, లేచిందా, ఆడుతుందా, ఇంకా అదే
ఓకే, అంటే అంటే ఇంక మొత్తం కేరింగ్ పాప మీదనే ఇరవై నాలుగు గంటల్లో మ్యాక్సిమం టైం ఏంటంటే పాప గురించి ఆలోచన.
మొత్తం పాప గురించే ఉంటుంది కూడా.
అవును. సో మరి
పడుకున్నా సరే పడుకుందా పడుకుందా అనిపిస్తూనే ఉంటుంది. లేస్తే బాగుండో లేస్తుందా.
ఎప్పుడు లేస్తుందో ఎప్పుడు లేస్తుందో మళ్ళీ
ఫస్ట్ త్రీ మంత్స్ ఎక్కువ పడుకుంటారట, అలాగే పడుకునేది ఇది కూడా. మన నానమ్మగారు ఉన్నారన్నమాట, ఆవిడ ఎక్కువసేపు పడుకుంటుంది ఏంటి అని అంటే అలాగే పడుకుంటారు అనేది తెలియదు కదా ఎందుకు ఎక్కువసేపు పడుకుంటుంది అన్న తేడానా అంటే అంటే కాదు కాదు, ఎక్కువసేపు పడుకుంటేనే మంచిది త్రీ మంత్స్ను పిల్లలు.
అంటే తెలియదు కదా ఫస్ట్ టైం పిల్లలు చిన్న పాప babies.
Once third month enter అయిన తర్వాత కొంచెం ఆట నవ్వడం అది బాగా వచ్చిందన్నమాట. అప్పటి వరకు ఎక్కువ స్లీప్ ఉండేది.
సో మరి వింటర్ సీజన్ కదండి, మరి పాపకేసే డ్రెస్సింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ వేస్తాం సాయంత్రం అయ్యేసరికి. కంపల్సరీ రాత్రి పడుకునే ముందర విక్స్ అరికాళ్ళకి రాసి సాక్స్ వేసి పడుకోబెడితే సగం చలి వీళ్ళకి తగ్గుతుంది.
ఆహా, ఓకే. సో మంచి టిప్ చెప్పారు మా సఖుల కోసం. సో పిల్ల పాపకి ఏదైనా అంటే అప్పుడప్పుడు చిన్న చిన్న దగ్గులు కానీ జ్వరాలు కానీ లేదా సర్ది చేయటం కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో ఇంట్లో పెద్దవాళ్ళ చెప్పిన విధంగా మందులు పాటిస్తారా లేదంటే డాక్టర్ ప్రికాషన్స్ తీసుకుంటారా?
ఫస్ట్ అత్తయ్య గారిని అడుగుతానండి, ఏం తేడా వచ్చినా ఫస్ట్ ఇలా ఉంది ఏంటండి ఈరోజు కొంచెం దగ్గుతున్నట్టుందండి అంటే చెప్తారన్నమాట ఆవిడ. కొంచెం రొంపగా ఉందంటే ఆవిడే కుంకుడుకాయ అరగదీసి అరగదీసిన లిక్విడ్ వస్తుందన్నమాట, అది పసుపులో కలిపి ఇలా మాడు పైన పెడితే తుమ్ములతోటి అది క్లియర్ అవుతుందన్నమాట.
తుమ్ములు వచ్చేసి ఇంక మొత్తం క్లియర్ అవుతుంది.
ఇంకా మొత్తం నాజిల్ అంతా క్లియర్ అవుతుంది పిల్లలకి.
ఓకే, సో బాగుందండి. అంటే మీ ఇంట్లో మ్యాక్సిమం డాక్టర్ కన్నా కూడా ఎక్కువ ఇలాంటి చిట్కాలే యూస్ చేస్తూ ఉంటారా?
చిట్కాలు
సో ఉషా గారు, మరి చిన్న పాప కదా, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చాలా నీట్గా ఉండాలి ఇల్లు అంటారు, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ అవి బయట నుంచి ఎవరైనా వచ్చినా కానీ పాపని డైరెక్ట్గా తాకటం ఇవి ఇలా చేయకూడదు. సో వాటి కోసం మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
కంపల్సరీ క్లెన్లీనెస్ ఉండాలండి పాపకి. ఏ మాత్రం ఇన్ఫెక్షన్ వచ్చినా మొహం మీద ర్యాషెస్ అని అన్నీ వచ్చేస్తాయి, సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట.
చాలా సెన్సిటివ్ స్కిన్ కదా,
అందుకోసం క్లోత్స్ కూడా కొంచెం వైట్గా ఉన్నవి వేస్తాం అన్నమాట. పిల్లకి ఏమాత్రం ఇరిటేషన్ వచ్చినా కలర్స్ వల్ల కూడా చెప్పలేదు కదా, ఇక అంటే ఎక్స్ప్రెస్ కదా, సో అలాంటివి లైట్ కలర్సే వాడుతూ ఉంటాం అన్నమాట.
అవును. ఓకే.
క్లోత్స్ మటుకు కంపల్సరీ డెటాల్లో ముంచిన తర్వాతే మిగతా వాష్ అది చేస్తాం అన్నమాట. కంపల్సరీ డెటాల్ వాష్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ ఏమీ రాకుండా.
ఓకే, ఇన్ఫెక్షన్ ఏమి రాకుండా డెటాల్లో వాష్ చేయాలి కంపల్సరీ.
సెన్సిటివ్ స్కిన్ కదండి, ఏమాత్రం చేసినా సరే వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు పాపకి సిక్స్ మంత్స్ కదండి, మరి పాప మనుషుల్ని గుర్తుపట్టడం కానీ ఏదైనా వస్తువుల్ని గుర్తుపట్టాలి అంటే కూడా ఎలా నేర్పిస్తున్నారు పాపకి?
పదే పదే చెప్తూ ఉంటాం, తాతగారు వచ్చారు, తాతగారు తాతగారు వచ్చారు, ఇలా మామగారు వచ్చారు, ఆంటీ వచ్చారు, నా నాన్న వచ్చారు ఆఫీస్ నుంచి వెళ్తావా, అలా అలా అని మాట్లాడుతూ ఉంటాం అండి. పదే పదే చెప్తూ ఉంటే వాళ్ళకి ఫిక్స్ అవుతుంది అంటారు.
అంటే ఒకటికి రెండు మూడు సార్లు అలా చెప్తూ చెప్తూ ఉంటే
చాలా ఎక్కువ చెప్పాలి. అలా చెప్తూ ఉన్నా సరే ఎక్కువ మాటలు కూడా గమ్మున వస్తాయంటారండి.
ఆహా.
పదే పదే మనం మాట్లాడిస్తూ ఉంటే వాళ్ళు కొంచెం లిప్ మూమెంట్ మాట్లాడాలి మనము అన్న యాంగ్జైటీ వాళ్ళకి వచ్చి మాట్లాడతారంటారు కూడా గమ్మున.
ఓకే, సో మరి ఇప్పుడు బేబీ చిన్నపిల్లలు ఎక్కువ నిద్రపోతూ ఉంటారు కదా, సో వాళ్ళ టైమింగ్స్ ఎలా ఉంటాయి? ఎన్ని గంటలు నిద్రపోతూ ఉంటారు వాళ్ళు?
మ్యాక్సిమం సిక్స్టీన్ అవర్స్ పడుకుంటారండి. సిక్స్టీన్ అవర్స్ పడుకుంటారు.
సిక్స్టీన్ అవర్స్. ఆహా.
జీరో టు త్రీ ఇయర్స్ వరకు ఇది పడుకుంటుందండి. ఇప్పుడు కొంచెం బాగా బోర్లా పడి పాకడానికి ట్రై చేస్తుంది, ఇంకా స్టెప్ వెళ్ళట్లేదు ముందరికి. కానీ ఇప్పుడు సిక్స్త్ మంత్ కదా సెవెంత్ మంత్లో బాగా పాకడానికి ట్రై చేస్తుంది.
ఆహా.
సిక్స్టీన్ అవర్స్ పడుకుంటుందండి. పడుకుంటేనే గ్రోత్ కూడా బాగుంటుందండి పిల్లలకి.
పిల్లలు సిక్స్టీన్ అవర్స్ మినిమం పడుకోవాలి, పడుకోనివ్వాలి వాళ్ళని అలా.
పడుకోవాలి, పడుకొని ఇవ్వాలి కూడా.
ఓకే, మరి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని ఉంటుంది, బిజీగా ఉంటారు కదా, మరి అంత బిజీలో కూడా పాపని అనుక్షణం కాపాడుకుంటూ ఉండాలన్నా కష్టమే, మరి ఎలా చూసుకుంటున్నారు?
అవునండి అవునండి. ఫర్ గాడ్ సేక్ మాకు మా అత్తగారు మామగారు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు పొద్దున్న లేవగానే మామయ్య గారు తీసుకుంటారండి. లేచిందా లేచిందా అని చూస్తూ.